చిత్తూరు జిల్లా కందుకూరులో Janasena పార్టీ నిర్వహించిన బహిరంగ సభ రసాభారంగా మారింది. సభలో Jabardasth ఫేమ్ HyperAadi ప్రసంగిస్తున్న సమయంలో పలువురు వైసీపీ నేతలు సభలోకి దూసుకొచ్చారు. వైఎస్ జగన్ జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు. దీంతో వైసీపీ కార్యకర్తలపై Janasena కార్యకర్తలు తిరగబడ్డారు. సభ నుంచి వెళ్లిపోవాలంటూ నినాదాలు చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు కుర్చీలు విసురుకున్నారు. సభలో గలాట జరుగుతున్న సమయంలో HyperAadi కీలక వ్యాఖ్యలు చేశారు. Janasena గుర్తు గాజు గ్లాసు అని, అది కింద పడితే పగిలిపోద్ది, కానీ ఎదురు తిరిగితే దిమ్మ తిరిగిపోద్ది అంటూ వార్నింగ్ ఇచ్చారు. జనసైన్యం దాడులకు భయపడరని, దెబ్బకి దెబ్బ రాటు తేలుతుందని స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ ఎవరితో పొత్తులు పెట్టుకున్నా Janasena అధినేత Pawankalyan గారు మాత్రం ప్రజలతో పొత్తు పెట్టుకున్నారని చెప్పుకొచ్చారు. ఆయనను ఎవరూ ఓడించలేరన్నారు. యుద్ధంలో దెబ్బ పడే కొద్దీ బలహీన పడటానికి ఇది రాజుల సైన్యం కాదని జనసైన్యం అంటూ ప్రసంగించారు. రాబోయే 4 నెలల్లో ఇలాంటి దాడులు ఉంటాయని, అయినా వెనకాడబోమని చెప్పుకొచ్చారు. రాజకీయాల గురించి మాట్లాడాలంటే అనుభవం ఉండాలంటున్న వ్యాఖ్యలను HyperAadi ఖండించారు. అనుభవం అవసరమే, కానీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న వ్యక్తి గురించి తెలుసుకుంటే సరిపోతుందని, అనుభవం అవసరం లేదన్నారు. గతం గురించి తెలుసుకోవడంలో తప్పులేదన్నారు. కార్యకర్తలు మంచోళ్ళేనని, అయితే నాయకులు మంచోళ్ళో కాదో చూసుకోవాలంటున్నారు. కార్యకర్తల కోసం ప్రాణాలిచ్చే నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే అది ఒక్క Pawankalyan గారు మాత్రమే అని, ఆయన్ను రాబోయే ఎన్నికల్లో గెలిపించాలని కోరారు. HyperAadi వ్యాఖ్యలతో వైసీపీ నేతలు మరింత రెచ్చిపోయారు. HyperAadi కారుపై దాడికి దిగారు. దీంతో ఆది కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. రాజకీయ సభలలో ఒకరి సభలో ఒకరు జోక్యం చేసుకోవడం తగదని నెటిజన్స్ వైసీపీ కార్యకర్తలపై మండిపడుతున్నారు. మరిందులో మీరు ఎవరిని సమర్థిస్తారు? హైపరాదినా లేక వైసీపీ కార్యకర్తలనా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.